వార్తలకు పునఃస్వాగతం. తెలంగాణలో రేపటి నుంచి వికసిత్ భారత్ కార్యక్రమం చేపట్టనున్నట్లు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి తెలిపారు. కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని పార్టీ నాయకులకు పిలుపునిచ్చారు. ఎనిమిది మంది బీజేపీ ఎమ్మెల్యేలు అన్ని ఉమ్మడి జిల్లాల్లో పర్యటిస్తారని, డిసెంబర్ చివరి వారంలో పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా తెలంగాణకు రానున్నట్లు చెప్పారు. ఇక త్వరలో జరగనున్న లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్, బీఆర్ఎస్తో సమాన పోరాటం ఉంటుందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి తెలిపారు. తెలంగాణలో రాజకీయంగా బీజేపీకి మంచి అవకాశం ఉందని, సర్వే సంస్థలకు అందని విధంగా లోక్సభ ఫలితాలు ఉంటాయని కిషన్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. పార్లమెంట్ ఎన్నికలకు బీజేపీ శ్రేణులందరూ సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చిన ఆయన ఎవరితోనూ పొత్తులు ఉండవని స్పష్టం చేశారు.
ఏ రకంగా మనం తెలంగాణలో ముందుకెళ్ళాలి అనేటువంటి విషయాన్ని ముందుకెట్టాలి. ఇక్కడ మనకు పూర్తి స్థాయిలో స్వతంత్రంగానే ముందుకెళ్తాం. ఏ పార్టీతో సంబంధాలు ఉండవు. అనేక రకాలుగా మీడియాలో వస్తూ ఉంది. ఎక్కడ కూడా ఏ పార్టీతో ఒక దిక్కు బీఆర్ఎస్ ఎంతనో మనకి కాంగ్రెస్ పార్టీ కూడా అంతే. కాబట్టి రెండు పార్టీలతో సమానంగా మనం పోరాటం చేయాలి. ఈ రెండు పార్టీలకు సంబంధించి ఈరోజు భారతీయ జనతా పార్టీ అధిగమించి పార్లమెంట్ స్థానాల్లో అత్యధికమైనటువంటి స్థానాలు గెలిచేటువంటి ప్రయత్నం చేయాలి. కాబట్టి ఎన్నికల్లో ఈరోజు ప్రజలు జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎవరు వద్దన్నా ఎవరు కాదన్నా ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇప్పుడున్నటువంటి మెజార్టీ కంటే మరింత మెజార్టీతో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం నా మూడోసారి హ్యాట్రిక్.